నాకు మన నలుగురం గోవా వెళ్ళాలని ఉందిరా వివేక్.
నడు, మనం గోవా పోతున్నాం. మనం గోవా పోతున్నాం నడు.
Hello friends, welcome back to my channel. So ఇవాళ అయితే మేము ముందుకు ఒక కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోతోనైతే వచ్చేసాను. అదేంటంటే మన సికింద్రాబాద్ నుంచి గోవాకి ఒక కొత్త ట్రైన్ అయితే కన్ఫర్మ్ చేశారు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. సో దాని విశేషాలు ఏంటి అవన్నీ తెలుసుకుందాం మనం ఇప్పుడు. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నాకు మన నలుగురం గోవా వెళ్ళాలని ఉందిరా వివేక్.
సో ఇట్లా మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఎప్పుడో ఒకసారి డిస్కస్ చేసి ఉంటారు గోవాకి పోదామని చెప్పి. చాలామంది గ్యాంగ్స్ అయితే గోవాకి వెళ్ళాలి అని చెప్పి ఫస్ట్ అనుకునే ప్లేస్ అనమాట. అప్పుడు వెంటనే మిగతా వాళ్ళు ఏమంటారంటే,
మనం గోవా పోతున్నాం.
సో ఇట్లా అన్నీ ప్లాన్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఇంకా బయలుదేరదామనే సిచ్యువేషన్లో ఎవరికో ఒకరికి ఏదో ఒక పంచాయతీ ఉంటుంది, లేదంటే ఏదో ఒక ఇష్యూ వల్ల క్యాన్సిల్ అయి ఉంటుంది, లేకపోతే కార్ సెట్ కాలేదని క్యాన్సిల్ అయి ఉంటుంది. ఇట్లా రకరకాల రీజన్స్ ఉంటాయి. అంతెందుకు మా గ్యాంగ్లోనే చాలాసార్లు క్యాన్సిల్ అయిందనమాట ప్రోగ్రామ్. వెళ్దాం వెళ్దాం అనుకుంటాం, లాస్ట్ మూమెంట్లో ఏదో ఒక ఇష్యూ వల్ల క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం దాని తర్వాత చేసేది ఏముంది అని చెప్పి
మందాదాం రైట్ కౌశిక్, మందాదాం తాగుదాం తాగుదాం దా. తాగుదాం.
ప్లాన్ సక్సెస్ కాలేదని చెప్పి మనమైతే ఇలా ఆ డిస్కషన్లో దాన్ని మర్చిపోతాము. మళ్ళీ అది ఎప్పటికి ప్లాన్ చేస్తామో తెలియదు, అసలు అవుతుందో లేదో కూడా తెలియదు. ఇట్లా ప్రతి గ్యాంగ్లోనే అవుతుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
వీటన్నిటికీ చెక్ పెట్టడానికైతే మనకు ఒక గుడ్‌న్యూ‌స్ వచ్చిందనమాట సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అదేంటంటే సికింద్రాబాద్ నుంచి గోవాకి ఒక ట్రైన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. హ్యాపీగా మనమైతే ట్రైన్ జర్నీని ఎంజాయ్ చేస్తూ గోవాకి వెళ్ళి అక్కడ నుంచి అక్కడ కూడా ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ ట్రైన్లో వచ్చేయచ్చు అనమాట. సో ఆ ట్రైన్ విశేషాలు ఏంటి అవన్నీ ఇప్పుడైతే మనం తెలుసుకుందాం పదండి. ముందు కూడా మనకు ఒక ట్రైన్ అయితే ఉండేది కాచిగూడ నుంచి వాస్కోడిగామాకి. బట్ అదేంటంటే కొంచెం డిలే అయ్యేది, ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ అలా గుంతకల్లులో లేట్ అయ్యేదన్నమాట. సో ఇప్పుడు వచ్చే ట్రైన్ మాత్రం అలా ఏం లేట్ అయితే ఉండదు. ఈ ట్రైన్ని స్టార్ట్ చేయడం వల్ల తెలంగాణ అండ్ గోవా మధ్యలో టూరిజం కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పని సెంట్రల్ గవర్నమెంట్ అయితే డిసైడ్ చేసి ఈ ట్రైన్ అయితే యాక్సెప్ట్ చేశారనమాట. ఈ ట్రైన్ షెడ్యూల్ని కూడా ఆల్రెడీ మనకి రైల్వేస్ నుంచి అయితే రిలీజ్ చేశారు. ఈ ట్రైన్ వచ్చి బై వీక్లీ అనమాట. Wednesday and Thursday start అవుతుంది and return Friday and Saturday మనకి వాస్కోడిగామ నుంచి హైదరాబాద్కి అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు అవి ఓన్లీ పది బోగీలతో మాత్రమే నడుస్తుంది ట్రైన్. అది ఒకవేళ ప్యాసింజర్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టయితే దాన్ని అయితే ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట ఫ్యూచర్లో.
ఈ ట్రైన్ నెంబర్ వచ్చి one seven zero three nine. ప్రతి బుధ శుక్రవారాలలో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ train. And next day morning almost six o'clock అయితే రీచ్ అవుతుంది అనమాట ఇది వాస్కోడిగామాకి. మళ్ళీ రిటర్న్ ఏమో ఫ్రైడే అండ్ సాటర్డేలలో ఉంటుందన్నమాట. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే వాస్కోడిగామాలో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ మన సికింద్రాబాద్కి అయితే రీచ్ అవుతుంది ఈ train six twenty six thirty కలా. ఈ ట్రైన్ వచ్చి సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి మహబూబ్ నగర్, కర్నూల్, బళ్ళారి, హుబ్లీ మీదుగా వాస్కోడిగామాకి అయితే రీచ్ అవుతుంది ట్రైన్. ఈ ట్రైన్కి టికెట్స్ వన్ ట్వంటీ డేస్ ముందు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఐఆర్సిటీసీ సైట్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా వెళ్ళైనా బుక్ చేసుకోవచ్చు, లేదంటే థర్డ్ పార్టీ యాప్స్లో కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట టికెట్స్. కొంచెం ముందుగా బుక్ చేసుకుంటే మీకైతే టికెట్స్ కన్ఫర్మ్ అవుతాయి, లేదు అంటే మళ్ళీ వెయిటింగ్ లిస్ట్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో చూసి ముందే ప్లాన్ చేసుకొని బుక్ చేసుకోండి, బెటర్. అసలు గోవాకి వెళ్ళడానికి చాలా వేస్ ఉన్నాయి. యాక్చువల్ రోడ్ వేలో వెళ్ళొచ్చు, ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు అనమాట. సో బెటర్ ట్రైన్లో వెళ్తే మనం ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. ఒకవేళ మీకు బడ్జెట్ ఉంది, మేము ఫ్లైట్లో అయినా వెళ్ళిపోతాం అనుకుంటే మీరు వన్ అవర్లో అయితే రీచ్ అయిపోతారు మన హైదరాబాద్ నుంచి గోవాకి. లేదు మనం రోడ్ వే ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు వయా జహీరాబాద్ అలా వెళ్ళొచ్చు, లేదంటే రాయచూర్ నుంచి వెళ్ళొచ్చు. ఇంకొక వే టూ త్రీ వేస్ అయితే ఉన్నాయన్నమాట రోడ్ వే. సో అట్లా మీరు ఒకవేళ రోడ్ వేని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం కార్లో ఆర్ బస్లో వెళ్ళొచ్చు. సో బస్ అంటే ఏముంది, ఓన్లీ నైట్ టైమే ఉంటుంది. కార్ అంటే మనం ఫ్రెండ్స్తో కలిసి ఇట్లా ట్రావెల్ చేసినట్టు ఉంటుంది ఆ విధంగా. లేదు మనం అంత స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటే మాత్రం ట్రైన్ని ప్రిఫర్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఆ వ్యూస్ అవన్నీ చాలా బాగుంటాయి వెళ్ళేటప్పుడు. ఒకవేళ మీరు వెళ్ళేటప్పుడు మిస్ అయినా కూడా వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా ట్రైన్ జర్నీ చేయండి. ఎందుకంటే అది డే టైం జర్నీ ఉంటుంది కదా, గోవా నుంచి మనకి కర్ణాటక బార్డర్ వచ్చే వరకు చాలా బాగుంటుంది అనమాట. అసలు ఈ రైనీ సీజన్లో వెళ్తే ఇంకా బాగుంటుంది. బట్ యాజ్ ఆఫ్ now అయితే గోవాలో చాలా వర్షాలు పడుతున్నాయి, ఎవరు రావద్దని అయితే మనకి న్యూస్ వస్తున్నాయి కదా. సో అసలు చూసుకొని అయితే ప్లాన్ చేయండి. ఈ ట్రైన్ జర్నీకి వచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ వన్ అవర్స్ నుంచి ట్వంటీ టూ అవర్స్ అయితే పడుతుంది. ఒకవేళ మధ్యలో డిలే అయితే అటు ఇటుగా ఒక టూ త్రీ అవర్స్ అయితే ఎక్స్టెండ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ట్రైన్ జర్నీ చేయొచ్చు డిలేతో కలుపుకొని. లేదు ఆన్ టైం వెళ్ళిందంటే మాత్రం ట్వంటీ వన్ అవర్స్లో అయితే మీరు రీచ్ అవుతారనమాట Secunderabad to Goa or Goa to సికింద్రాబాద్కి. మనం ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు అయితే కొన్ని రూల్స్ అయితే పాటించాలన్నమాట. సో అవి మన రైల్వేస్లో కొంచెం స్ట్రిక్ట్గానే ఫాలో అవుతున్నారు. నైట్ టైమ్ నైన్ తర్వాత సౌండ్స్ పెట్టుకోవడము, లేదంటే గట్టి గట్టిగా మాట్లాడడం అలాంటివన్నీ చేయకూడదు. సో అవన్నీ రిస్ట్రిక్టెడ్ ఇప్పుడు, చూసుకొని వెళ్ళండి. డే టైంలో అయితే మీరు కొంచెం ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు. ఎంజాయ్ చేయడం అంటే జస్ట్ సాంగ్స్ అట్లా అంతే, కానీ మీరు ఇంకా మిగతా మిగతా ఎంజాయ్మెంట్స్ అవన్నీ అయితే నడవవు ట్రైన్లో.
खुल जाए बंद अकल का ताला, के पान बनारस।
నా సజెషన్ ఏంటంటే కొంచెం రైనీ సీజన్ తగ్గిన తర్వాత వెళ్ళండి. క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వెళ్తే మాత్రం అసలు ఫుల్ వర్షాలు అవన్నీ పడుతున్నాయంట. అసలు భయ మనం అక్కడికి వెళ్ళి కూడా వేస్ట్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, ఓన్లీ రూమ్లోనే ఉండాల్సి వస్తుంది. అండ్ బీచెస్లో కూడా అలౌ చేయరు గోవాకి వెళ్తే మాత్రం. గోవాకనే కాదు, వేరే వేరే ఎక్కడైనా సరే మీకు బీచెస్ ఉన్న ప్లేసెస్లో అలా వెళ్తే మాత్రం మీకైతే ఇప్పుడు అలౌ చేయరు అనమాట బీచెస్లోకి, రిస్ట్రిక్టెడ్ ఇప్పుడు. ఎందుకంటే ఆ క్లైమేట్ సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకనే అనమాట. Not only in Goa, మీరు ఇంకా మహారాష్ట్రలో కూడా ఇప్పుడు రీసెంట్గా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. రీసెంట్గా బుషీ డ్యామ్ దగ్గర ఒక ఫ్యామిలీ కొట్టుకుపోయింది సడన్గా ఫ్లడ్ రావడం వల్ల. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట ఎక్కువ హెవీ రెయిన్స్ పడేటప్పుడు. సో హెవీ రెయిన్స్ కాకుండా నార్మల్గా కొంచెం తగ్గిన తర్వాత లైక్ ఆగస్ట్ సెప్టెంబర్లో అట్లా వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. సో అక్కడ మనకి నేచర్ సీనరీస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట గ్రీనరీ తోటి. గోవానే కాదు ఇంకా చాలా ప్లేసెస్కి ఇప్పుడు రీసెంట్గా అయితే కొత్త కొత్త ట్రైన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో మనం చూస్తూనే ఉన్నాం వందే భారత్లో ఎన్ని పెరుగుతున్నాయో అసలు. సో అట్లనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి కూడా చాలా ట్రైన్స్ అయితే వస్తున్నాయి. సో మీకు ముందు ముందు కమింగ్ డేస్లో మీకు ఇంకా అప్డేట్స్ ఇస్తుంటాను ఎక్కడెక్కడికైతే ట్రైన్స్ కొత్తవి వస్తున్నాయి అనేది. ప్రస్తుతానికైతే మన తెలుగు స్టేట్స్ నుంచి ఈ టూ ట్రైన్స్ అయితే ఉన్నాయన్నమాట. తెలుగు స్టేట్స్ నుంచి కాకుండా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి. Not only trains, flights ఉన్నాయి, బస్సెస్ కూడా ఉన్నాయన్నమాట అవైలబిలిటీ. వీకెండ్స్లో వెళ్తే కొంచెం ఎక్కువ ఛార్జ్ ఉంటుంది బస్సెస్కి. సో వీక్ డేస్లో వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకోండి ఒకవేళ బస్సులో వెళ్ళినట్టయితే. లేదు మీకు టైం ఉంది ముందే ముందు నుంచే ప్లాన్ చేసుకుంటామంటే మాత్రం ట్రైన్లో టికెట్ బుక్ చేసుకోండి. దాని ఛార్జ్ వచ్చి approximately six hundred to seven hundred మీకు ఛార్జ్ అవుతుంది అనమాట ట్రైన్లో. So train is the cheapest way అనమాట, అండ్ సేఫ్ కూడా అనమాట. మనం ఒకవేళ ఓన్ కార్లో వెళ్తే ఇప్పుడు చాలా సిచ్యువేషన్స్ చూస్తున్నాము, సో అవన్నీ ఏముండవు. ట్రైన్లో వెళ్తే చాలా సేఫ్గా రీచ్ అవ్వచ్చు అనమాట మన డెస్టినేషన్కి. సో అది మీరు ఎలా అనేది మీరు ప్లాన్ చేసుకొని వెళ్ళడానికి చూడండి. సో అసలు గోవాకి వెళ్ళిన తర్వాత మనము లైక్ వాస్కోడిగామాలో రీచ్ అవుతాము. అక్కడ నుంచి ఎలా ఎక్కడికి వెళ్ళాలనేది మీరు ముందే ప్లాన్ చేసుకోండి. మనకు సౌత్ గోవా ఉంటుంది, నార్త్ గోవా ఉంటుంది. సౌత్ గోవా వచ్చి కంప్లీట్లీ సీనరీస్ చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ నార్త్ గోవా వచ్చి మీకు తెలిసిందే, కలంగుట్, క్యాండోలిము, బాగా ఇవన్నీ ఎంత క్రౌడెడ్ ప్లేసెస్. సో ఒకవేళ మీరు ఎటు సైడ్ వెళ్ళాలనుకునేది మీరు డిసైడ్ చేసుకోండి అనమాట. మీరు వాస్కోడిగామా దగ్గర దిగిన తర్వాత మీరు ఐదర్ సౌత్ కన్నా వెళ్ళొచ్చు, లేదా నార్త్ కన్నా రావచ్చు అనమాట వాస్కోడిగామా స్టేషన్ నుంచి.
గోవాలో దిగిన తర్వాత మీరు వాస్కోడిగామా నుంచి కాలంగుట్కి వెళ్ళాలా లేదంటే సౌత్ గోవాకి వెళ్ళాలా అనేది మీరైతే ప్లాన్ చేసుకోండి. ముందే బుక్ చేసుకుంటే బెటర్ అనమాట, మనం అక్కడికి వెళ్ళి అంత హడావిడి కాకుండా. సో ఇదండి మన సికింద్రాబాద్ గోవా కొత్తగా వచ్చే రైలు విశేషాలు. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి గ్రోత్ అవడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తాను. Until then keep smiling. Bye.